Tulasi news స్వాగతం. అర్హులందరికీ పెన్షన్లు పంపిణీ ఎమ్మెల్యే ఇంటూరి. వైసీపీ ఫేక్ ప్రచారాలను నమ్మవద్దు, కూటమి ప్రభుత్వం పేదల సేవలోనే ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు వ్యాఖ్యలు. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు కూటమి ప్రభుత్వం పారదర్శకంగా అందిస్తుందని కందుకూరి శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. కందుకూరు పట్టణంలోని ఏడవ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు ఎమ్మెల్యే స్వయంగా ఇంటింటికి వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అర్హులైన ఏ ఒక్కరికి పెన్షన్లు తొలగించడం లేదని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్రంలో విశ్రాంత వాతావరణాన్ని భంగం కలిగించేందుకు వైసీపీ అధ్యక్షుడు జగన్ రెడ్డి అర్హులైన వారికి పెన్షన్ తొలగిస్తున్నట్లుగా కొత్త కొత్త డ్రామాలకు తెరతీస్తున్నారని, కానీ వారి మాటలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని విమర్శించారు. ఈరోజు పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఒకే ఇంట్లో పూర్తిగా అంగవైకల్యం కలిగిన ఒక వ్యక్తికి పదిహేను వేల రూపాయలు మరియు వితంతు పెన్షన్ ద్వారా నాలుగు వేల రూపాయలను మొత్తం పంతొమ్మిది వేల రూపాయలు ఇచ్చినప్పుడు వారి కుటుంబంలో కనిపించిన ఆనందం ఎప్పటికీ మర్చిపోలేనిదని ఎమ్మెల్యే తెలిపారు. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనిస్తోందని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్ర యువ నాయకులు మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో భారీ పరిశ్రమలు రాష్ట్రంలోకి తీసుకువస్తున్నారని, వాటి ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని వివరించారు. అలాగే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నింటినీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని తెలిపారు. మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకం, రైతులకు అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ వంటి పథకాలు విజయవంతంగా అమలవుతున్నాయని పేర్కొన్నారు. ముందుగా ఏడవ వార్డులో ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జెండాను పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు ఆవిష్కరించారు. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి అధికారులు, వార్డు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వాగతం పలికి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనుష, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, వార్డు అధ్యక్షుడు షేక్ గౌస్ బాషా, పార్టీ నాయకులు ఉన్నం భాస్కర్, షేక్ రూబీ, సయ్యద్ అహ్మద్ బాషా, షేక్ మున్నా, ఖాదర్ బాషా, ఖలీల్, ఆఫీస్ మసూద్, ఖాదర్ వలీ, నాయబ్ రసూల్, జహీర్, నసీర్, సలాం, ఫిరోజ్, జియావుద్దీన్, మూసా, కరీముల్లా, ఫజల్, ఖుద్దూస్, నజీర్, బాషా, షేక్ రఫీ, చదలవాడ కొండయ్య, చిలకపాటి మధుబాబు, బెజవాడ ప్రసాద్, కల్లూరి శైలజ, పువ్వాడి మౌనిక, మురారిశెట్టి వెంకట సుధీర్, కొత్తూరు వెంకట సుధాకర్, మహర్షి శ్రీను, చక్క కేశవ, ముచ్చు వేణు, చుండూరు శ్రీను, షేక్ షరీఫ్, ముప్పవరపు వేణు మరియు ఇతర ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.